HYDRA కోసం ప్రత్యేక చట్టం తెచ్చింది తెలంగాణ సర్కార్. మున్సిపల్ చట్టంలో 374B section చేరుస్తూ ఆర్డినెన్స్ జారీ చేసింది. కేబినెట్ ఆమోదంతో రాజ్భవన్ కు ఫైల్ పంపించడంతో గవర్నర్ దానికి ఆమోద ముద్ర వేశారు. HYDRAకు ఎదురవుతున్న ఆటంకాలు తొలగిస్తూ ప్రత్యేక ఆర్డినెన్స్ రూపకల్పన చేసిన సర్కార్ జీహెచ్ఎంసీ చట్టం 1955లో 374B section చేరుస్తూ ఆర్డినెన్స్ ఇచ్చింది. ఔటర్ రింగ్ రోడ్ పరిధి వరకు ప్రభుత్వ ఆస్తులు, చెరువులు, నాలాలు పరిరక్షిస్తూ సర్వాధికారాలు ఇచ్చేలా చట్టాన్ని సవరించింది. గవర్నర్ ఆమోదం పొందిన వెంటనే HYDRAకు పూర్తి స్థాయిలో చట్టబద్ధత రానుంది. సెప్టెంబర్ 20న జరిగిన కేబినెట్ సమావేశంలో HYDRAకి చట్టబద్ధత కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేబినెట్ ఆమోదం తర్వాత రాజ్భవన్ కు పంపిన ఆర్డినెన్స్ మీద గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సంతకం చేసి గెజిట్ విడుదల చేశారు. HYDRA కోసం ప్రత్యేక చట్టం తెచ్చింది తెలంగాణ సర్కార్. మున్సిపల్ చట్టంలో 374B section చేరుస్తూ ఆర్డినెన్స్ జారీ చేసింది. కేబినెట్ ఆమోదంతో రాజ్భవన్ కు ఫైల్ పంపించడంతో గవర్నర్ దానికి ఆమోద ముద్ర వేశారు. HYDRAకు ఎదురవుతున్న ఆటంకాలు తొలగిస్తూ ప్రత్యేక ఆర్డినెన్స్ రూపకల్పన చేసిన సర్కార్ జీహెచ్ఎంసీ చట్టం 1955లో 374B section చేరుస్తూ ఆర్డినెన్స్ ఇచ్చింది. ఔటర్ రింగ్ రోడ్ పరిధి వరకు ప్రభుత్వ ఆస్తులు, చెరువులు, నాలాలు పరిరక్షిస్తూ సర్వాధికారాలు ఇచ్చేలా చట్టాన్ని సవరించింది. గవర్నర్ ఆమోదం పొందిన వెంటనే HYDRAకు పూర్తి స్థాయిలో చట్టబద్ధత రానుంది.